ఈసారి తమిళ ఇండస్ట్రీకి వెయ్యి కోట్ల సినిమా వచ్చిందని ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. ఎందుకంటే అటు లోకేష్ కనకరాజ్, ఇటు తలైవా కలిసి ఉన్న మూవీ కాబట్టి. అటు మిగతా ఇండస్ట్రీలు కూడా వెయ్యి కోట్ల మూవీలు ఎప్పుడో కొట్టేశాయి. బాలీవుడ్, టాలీవుడ్ ఇప్పుడు కూడా ప్రతి మూవీతో టఫ్ కాంపిటీషన్ అయితే ఇస్తూనే ఉన్నాయి వెయ్యి కోట్లు చేస్ చేయడానికి. అంతవరకు బెంచ్ మార్క్ చేసిన ప్రతి మూవీస్ పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తూ అలాంటి రిజల్ట్సే ఈ ఇండస్ట్రీస్ నుంచి ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి. బట్ తమిళనాడుకి ఇప్పటి వరకు ఒక్క వెయ్యి కోట్ల సినిమా కూడా లేదు. ఈసారి ఇంకా అందరూ వచ్చేసిందని అనుకున్నారు. బట్ రిజల్ట్స్ అన్నీ తారుమారయ్యాయి. ఓకే, తారుమారయ్యాయి. బట్ దీనికి కారణం ఏంటి అనేదే క్లారిటీ లేకుండా పోయింది. ఈ వీడియోతో నేను ఆ క్లారిటీ తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాను. మన వీడియోస్ మీకు నచ్చితే ఫుల్ వీడియో చూసేసి ఎండ్ కార్డ్స్ వరకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉంటారని ఆశిస్తున్నాను. ముందుగా మనం అసలు ఎందుకు ఈ కూలీకి ఇలాంటి రివ్యూ వచ్చింది ఆర్ కూలీకి ఇలాంటి అవుట్పుట్ వచ్చిందని మాట్లాడుకోబోతున్నాం. ముందుగా ఈ మూవీ పేపర్ మీద పెట్టినప్పుడే ఇంకా స్ట్రాంగ్గా రాయాల్సిందనేది నా ఫీలింగ్. లోకేష్ కనకరాజు ఓకే, చాలా బాగా తీస్తాడు మూవీస్, చాలా అంటే చాలా గొప్పగా తీస్తాడు. అందులో నా ఫేవరెట్ ఖైదీ మూవీ. డార్క్ నైట్లో అంత పిక్చర్ పర్ఫెక్ట్ తీసిన కూలీ డైరెక్టర్ అయిన ఆ కార్తీ మూవీ తీసింది అనేది ఈ డౌట్ అయితే రైజ్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ అంత స్ట్రాంగ్ లైన్గా వెళ్తున్న మూవీ ఇక్కడికి వచ్చేసరికి తలైవాని ఎలా చూపించాలో అలా చూపించలేదు. టు బి ఫ్రాంక్, ఆ హైప్ని వాడుకోవటానికి కూడా అది బలంగా పనిచేయలేదు. ఇప్పుడు ట్రైలర్లో మనకి చూసినట్టయితే ఐదుగురు ఇండస్ట్రీ నుంచి ఐదుగురు యాక్టర్స్ ఉన్నప్పుడు మనం ఎంత క్యాంబోని స్ట్రాంగ్గా వాడుకోవచ్చు. ఆ స్ట్రాంగ్ ఎపీరియన్స్ ఇక్కడైతే రాలేదు. అంత స్ట్రాంగ్ ఎపీరియన్స్ని ఇక్కడ వాడుకున్నట్టయితే ఇండస్ట్రీ హిట్ కాదు కదా, ఆ థౌజండ్ క్రోర్స్ బెంచ్ మార్క్ ఖచ్చితంగా క్రియేట్ చేసేది. ఇక్కడ ఏమవుతుందంటే ట్రైలర్ కట్ ఒకటి అయ్యింది, ఫ్యాన్స్ విజువలైజేషన్కి ఇంకోటి వదిలేశారు, ఫ్యాన్స్ హైప్కి ఇంకోటి వదిలేశారు. ఆ హైప్కి ఇది టచ్ చేయలేకపోయింది. ఎంత మ్యాడ్గా వెళ్ళిపోయారంటే ట్రైలర్ చూసిన వాళ్ళు, ట్రైలర్లో కూడా వీక్ పాయింట్సే ఉన్నాయి. మనం చెప్పాం ట్రైలర్ ఇలాగే ఉందని, బట్ అందరూ ఏమనుకున్నారు, ట్రైలర్ ఇంత వీక్గా ఉందంటే లోకేష్ కనకరాజు ఇంకేదో దాస్తున్నాడు మూవీలో అని ఇంకా హైప్ని పెంచుకున్నారు. టు బి ఫ్రాంక్, ఏ మూవీకైనా ట్రైలర్లో అంత ఇన్పుట్ లేకపోయినా, అంత అవుట్పుట్ ప్రజల్లో చేరకపోయినా ఏమనుకుంటారంటే ఓకే ఈ మూవీకి బజ్ క్రియేట్ అయిందిలే కానీ అంత లేదు అని. బట్ ఇక్కడ లోకేష్ కనకరాజు మీద నమ్మకం ఎక్కువైపోయి ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయిపోయింది. ఆబ్వియస్లీ ఈ ట్రైలర్ ఇంకొంచెం ముందు వదిలేసి ఇది ఒక రివెంజ్ బ్రాక్ టాప్ మూవీలో పోతుంది అని ఒక హింట్ ఇచ్చేసినా, లేకపోతే ఆ హైప్ని బ్రేక్ డౌన్ చేద్దాం అనుకున్నా కూడా ఆల్మోస్ట్ ఎక్కువ కలెక్షన్స్ వచ్చేవి. టు బీ ఫ్రాంక్, ఇంత మిక్స్డ్ టాక్ రాకుండా ఉండేది. ఎందుకంటే తలైవాని ఇంకొక రేంజ్లో చూపిద్దాం అనుకుంటున్నారు. ఆ డిజిటల్ ఇమేజ్ని క్రియేట్ చేసి ఓల్డ్ ఏజ్లో చూపించారు, I mean young ఏజ్లో చూపించారు కదా. అక్కడ నుంచి మనం మూవీ ఎక్కడికో వెళ్తుంది, ఇంకేదో చేస్తున్నారు అనుకున్నాం. అదంతా పోంగా ఇంకేదో అయిపోయింది.
టు బీ ఫ్రాంక్, ఇండస్ట్రీలోంచి కూడా మిగతా వాళ్ళని సరిగ్గా వాడుకోలేదనే నా ఫీలింగ్. నాగార్జున గారిని ఎలా వాడుకోవచ్చు? అమీర్ ఖాన్ గట్టిగా పిండేసి ఉంటే బాలీవుడ్లో షేక్ అయిపోయేది. ఇన్ఫ్యాక్ట్ యానిమల్ మూవీలో మన సందీప్ రెడ్డి వంగ ఎలా వాడుకున్నాడు ప్రతి ఒక్కరిని, అలా వాడి పిప్పి పిప్పి చేసేసాడు. టు బీ ఫ్రాంక్, యాక్టర్స్ ఎక్కువ శాతం అటు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఆ గ్యాదరింగ్ వేరే ఉంటుంది, ఆ అవుట్పుట్ని తీసుకోవటం వేరే ఉంటుంది. అదంతా తీసుకొని ఇంప్లిమెంట్ చేసినప్పుడు, ఫ్యాన్స్లోకి వెళ్ళినప్పుడు దాన్ని రేంజ్ ఇంకా మారిపోతుంది. బట్ దీనికి కారణం కార్తీక్ గారి వీకెస్ట్ రైటింగ్ అండ్ లోకేష్ గారి వీకెస్ట్ రైటింగ్, ఫ్యాన్స్ ఓవర్ ఎక్స్పెక్టేషన్కే దీనికి కారణం, ఇంకేమీ లేదు.